నువ్వు కఠినమైన మాటలకు విలువిస్తున్నావు. కఠినంగా ఎవరన్నా ఇబ్బంది పెడితే అవి పట్టుకుంటున్నావు అట్లే. వద్దు, అవి పట్టుకోకూడదు, తొలగించండి. అవి మీలో ఉంటే మీరు దేవుని శక్తిని గుర్తించలేరు, గుర్తుపెట్టుకోండి. దయచేసి అవి తొలగించుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. మరొకరెవరు? మోషే. మోషే నిర్గమకాండము ఈ ఆరు పన్నెండులో చూడండి, మోషే కూడా అలాగే ఉన్నాడు. అప్పుడు మోషే చిత్తగించుము, ఇశ్రాయేలులే నా మాట వినలేదు. చూడండి, నా మాట వినలేదు, ఇశ్రాయేలులే నా మాట వినలేదు. మాట మాంద్యము గలవాడు నాకు నా మాట ఫరో ఎట్లు వింటాడు? చూడండి, వీళ్ళే నా మాట వినలేదు, ఫరో ఎలా నా మాట వింటాడు? ఇదని నీవు కూడా చూడండి అదే మనసు కలిగి ఉన్నావేమో, జాగ్రత్త. ఆ మనస్సు ఏమిటిది? నా మాట వినలేదు, ఫరో నా మాట ఎలా వింటాడు? చూడండి, నువ్వు ఏ తన సామర్థ్యాన్ని చూస్తున్నాడు మోషే. మోషే తన సామర్థ్యాన్ని చూస్తున్నాడు. చూడండి, ఇది నమ్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ సామర్థ్యాన్ని నువ్వు చూడకూడదు. మోషే తన సామర్థ్యాన్ని చూస్తున్నాడు, చూసి భయపడుతున్నాడు. నీవు కూడా నీ సామర్థ్యాన్ని చూస్తే నువ్వు భయపడిపోతావు, నువ్వు వెనకడుగు వేస్తావు, దేవుని శక్తిని గుర్తించలేవు, దేవుని బలాన్ని గుర్తించలేవు, దేవుని మహిమను గుర్తించలేవు, అవిశ్వాసగా అయిపోతావు. కారణం ఏమిటంటే నీవు నీ సామర్థ్యం పైన ఆధారపడుతున్నావు, నీ బలం పైన ఆధారపడుతున్నావు. దయచేసి మోషే అలా ఆధారపడ్డాడు కాబట్టే దేవుని శక్తిని గుర్తించలేదు. ఇదే నీవు కూడా దేవుని శక్తిని గుర్తించకపోవడానికి కారణం ఏమిటి? దేవుని సామర్థ్యాన్ని గుర్తించకపోవడానికి కారణం ఏమిటి? నీవు కూడా నీ బలం పైన ఆధారపడుతున్నావు, నీ సామర్థ్యాన్ని చూస్తున్నావు మోషేలాగా. అలా చేయొద్దండి. నీ సామర్థ్యాన్ని చూడొద్దు, నీ బలాన్ని చూడొద్దు, నీ శక్తిని చూడొద్దు. నీ బలాన్ని, నీ శక్తిని, నీ సామర్థ్యాన్ని చూస్తే నీవు దేవుని సామర్థ్యాన్ని గుర్తించలేవు, దేవుని శక్తిని గుర్తించలేవు. మోషే దేవుని శక్తిని గుర్తించకపోవడానికి కారణం తన సామర్థ్యం పైన జీవిస్తున్నాడు, ఆధారపడ్డాడు. నా మాట వినరు, నీ మాట ఎవరు వినరు. ఫరో నా మాట ఎట్లా వింటాడు? చూడండి, ఫరో ఎట్లా వింటాడు నా మాట?
ఈ మనస్సు నీలో ఉండకూడదు. దయచేసి నీ సామర్థ్యాన్ని చూడొద్దండి. దయచేసి నీ బలాన్ని చూడొద్దండి. నీ బలము దేనికి పనికిరాదు, నీ సామర్థ్యము దేనికి పనికిరాదు. నువ్వు నీ సామర్థ్యాన్ని చూస్తూ ఉంటే దేవుని శక్తిని చూడలేవు. చాలామంది దేవుని శక్తిని గుర్తించకపోవడానికి కారణం ఏమిటంటే తమ సామర్థ్యాన్ని చూస్తున్నారు. ఇది నమ్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయాలంటే, నీ జీవితాన్ని దేవుడు మహిమకరంగా మార్చాలంటే నీవు ఏదనుకుంటే జరగాలి. ధైర్యంగా నువ్వు వెళ్ళాలి, విశ్వాసంతో వెళ్ళాలి, సాధించాలి, విజయము సాధించాలి. నీవు విజయము సాధిస్తావు. ఎప్పుడు? నీ సామర్థ్యము పైన ఆధారపడకూడదు. దేవుని సామర్థ్యాన్ని చూస్తూ దేవుని సామర్థ్యం పైన ఆధారపడితే నీ జీవితములో విజయాన్ని చూస్తావు. నీ జీవితంలో చూడండి, దేవుని కార్యాలు చూస్తావు, దేవుని మహిమను చూస్తావు. మార్తతో ప్రభు సెలవిస్తున్న మాట ఏమిటి? యోహాను సువార్త పదకొండు నలభై. మార్తా, మార్తా అంటుంది యేసు ప్రభుతో ఏమని? ప్రభువా, లాజరు చనిపోయి నాలుగు రోజులైంది, వాసన కొడుతుంటాడు, ఎందుకు రాయి తీయమంటున్నావు అని ప్రశ్నిస్తుంది, ఎదురు చెప్తుంది. కారణం ఏమిటంటే తన గురించి తన సామర్థ్యం పైన ఆధారపడింది, దేవుని సామర్థ్యాన్ని గుర్తించలేదు. చూడండి, అప్పుడు యేసు ప్రభు చెప్తున్న మాట, మార్తా, నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు. ఆమేన్. అదే దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు. ఆమేన్.